Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మన స్టోరీ నచ్చితే లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 98. కానీ ఆ రోజు నుంచి బాలు అందరికీ కనపడడమే మానేశాడు. ఏ టైంలో ఇంట్లో ఉంటాడో కూడా సుజాత కూడా ఎవ్వరికీ చెప్పలేదు. కారణం కొడుకు కళ్ళ ముందు పడుతున్న బాధ. రోజు సరిగ్గా తిండి తినక, రాత్రిలో నిద్రపోకుండా ఎప్పుడూ తన మైండ్ని డైవర్ట్ చేసుకోవడం కోసం వర్క్లో మునిగిపోతున్న బాలుని చూశాక ఎవరి కోసం ఆలోచించలేకపోయింది సుజాత. 2 రోజులైనా బాలు కనపడలేదు. ఒక్క మెసేజ్ కూడా లేకపోవడంతో చిన్నికి పిచ్చి పట్టినట్లు అయ్యింది. అందులో తనని ఈరోజు ఫ్లాట్కి తీసుకెళ్తానని చెప్పడం గుర్తొచ్చి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది చిన్ని. తిండి తినడం పూర్తిగా తగ్గించేసి ఇంట్లో వాళ్ళతో నోరు తెరిచి మాట్లాడి 3 రోజులవుతోంది చిన్ని. ఒక్క శివాంష్ని తప్ప ఎవరిని పట్టించుకునేది కాదు ఆమె. మరో 4 రోజులు గడిచాయి. స్విస్కి వెళ్లే రోజు అవనిని కలిశాడు బాలు. ఇవేవి అవనికి తెలియదని రోజు ఆమె మాట్లాడే మాటల్లో తెలుస్తుంటే నార్మల్గానే అవని ముందు మాట్లాడాడు బాలు. తనిప్పుడు స్విస్కి వెళ్తున్నట్లు కూడా తల్లికి తప్ప ఎవరికీ తెలియనీయలేదు బాలు. బాలు వచ్చాడని పరిగెడుతూ రామ్ వాళ్ళ ఇంటికి వచ్చిన చిన్ని బాలు తనని చూడకుండా రామ్కి చెప్పి తిరిగి వెళ్ళిపోతుంటే బాలు అంది చిన్ని బైక్కి అడ్డుగా నిలబడి. మౌనంగా చిన్నిని చూశాడు బాలు. ఎన్ని రోజులుగా ఏడుస్తుందో ఆ మొహం మొత్తం పీక్కుపోయి కళ్ళు లోపలికి వెళ్ళిపోయి పిచ్చిదానిలా ఉన్న చిన్నీని చూసి బాధగా గుటకలు మింగుతూ అసలు తింటోందా అనుకున్నాడు మనసులో. కానీ బయటపడలేదు. అసలు మాట్లాడవా అంది చిన్ని ఏడుస్తూ కళ్ళు నులుముకుంటూ. ఆమెని అలా చూశాక మనసు కరిగిపోతుంటే ఇలా రా అన్నాడు బాలు బైక్ నుంచి దిగకుండానే. చిన్ని దగ్గరకు రావడంతో ఆమె కళ్ళు తుడిచి అసలు తింటున్నావా అన్నాడు బాలు.
ముందు నువ్వు నాతో మాట్లాడతావా లేదా అది చెప్పు అంది చిన్ని. ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాగా అన్నాడు బాలు. నో, ఇంకా నువ్వు కోపంగానే ఉన్నావు. నా మీద జాలితో అడుగుతున్నావు అంది చిన్ని. నీ మీద జాలి పడాల్సిన అవసరం నాకేంటే, అసలు నీతో మాటలు అనవసరం, పక్కకి తప్పుకో అన్నాడు బాలు. జరగను అంది చిన్ని మొండిగా. ఆపకుండా వర్షిస్తున్న ఆమె కళ్ళు చూసి ఇప్పుడు తనని ఏడిపించి వెళ్ళడం ఇష్టం లేక, నీ మీద నాకు కోపం తగ్గలేదు. నువ్వన్నట్లు దూరంగానే ఉన్నాగా, నీకు కావాల్సింది ఇదేగా అన్నాడు బాలు. కాదు అంది చిన్ని బాలుని హత్తుకుంటూ. ఓయ్, ఇది రోడ్డు, అందరూ చూస్తున్నారు అన్నాడు బాలు. వాళ్ళ కళ్ళు పేలిపోయే వరకు చూసుకొని అంది చిన్ని. మీ అమ్మా నాన్న కూడా చూస్తున్నారు అని బాలు చెప్పడంతో, వాళ్ళు నీ కోసం నన్నేడుస్తున్న మొదటి రోజు నుంచి చూస్తూనే ఉన్నారు. నేను తిండి తినకపోయినా, నోరు తెరవకపోయినా, ఆఖరికి చచ్చిపోయినా కూడా వాళ్ళ మాట మాత్రమే వాళ్లకు ఇంపార్టెంట్ అంది చిన్ని. చంపుతా అలా మాట్లాడకు అని ఆమె తల మీద అంటీ అంటనట్లు పెదవులు ఉంచి, ఇక దూరం జరుగు, నాకు టైం అవుతోంది అన్నాడు బాలు. బేలగా బాలు మొహం చూసింది చిన్ని. సీరియస్లీ, నాకు కోపం తగ్గాక ఇలా కనిపించావంటే మాత్రం నిజంగా నీతో మాట్లాడను అన్నాడు బాలు. ఇప్పుడు నాతో మాట్లాడతావు కదా అంది చిన్ని. ఇప్పుడు తను అవునని చెప్పకపోతే చిన్ని వదలదని అర్థమై ఫ్లైట్కి టైం అవుతుండడంతో హా అని చెప్పి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు బాలు. అక్కడ నుంచి వాళ్ళ అమ్మకు చెప్పి క్యాబ్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. హా నాకు తెలుసురా, చిన్ని కళ్ళెదురుగా కనిపిస్తుంటే నువ్వు దూరంగా ఎక్కువసేపు ఉండలేవని, అందుకే కనపడకుండా తిరుగుతున్నావని నాకు మొదటి రోజే అర్థమైంది. ఎంత కోపాన్నైనా ఎదుటి వ్యక్తి మీద ప్రేమ ఆ కోపాన్ని డామినేట్ చేస్తుంది అనుకున్నాడు రామ్ మనసులో. ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అంది అవని. ఏం లేదులే, ఏదో గుర్తొచ్చింది అని రామ్ అనడంతో, సరే నేను వెళ్ళి స్నానం చేసొస్తా అంది అవని.
నేను కూడా ఫ్రెష్ అవ్వాలి, నువ్వెళ్ళు ఇప్పుడే వస్తా అని అక్కడ మిగిలినవి సర్ది పైకి వెళ్ళాడు రామ్. డోర్ క్లోజ్ చేసి ఫోన్ పర్స్ తీసి పక్కన పెట్టి అయిపోయిందా స్నానం అన్నాడు షర్ట్ బటన్స్ తీస్తూ. హా అని అద్దం ముందు నిలబడి చీర కుచ్చిళ్ళు పోస్తున్న అవనిని చూసి చేతిలోని షర్ట్ పక్కన వేసి వెనక నుంచి హత్తుకున్నాడు రామ్. రామ్ చేతులు తగిలి కుచ్చిళ్ళు జారిపోవడంతో రామ్ నీ వలన కుచ్చిళ్ళు జారిపోయాయి అంది అవని రామ్ చేతిపై కొడుతూ. కుచ్చిళ్ళు ఏంటి చీర మొత్తం జారుతుంది అని ఒక చేత్తోనే అవని చీర మొత్తం తీసేశాడు రామ్. భుజంపై నుంచి మెడ వెనుక వరకు రామ్ పెదవులు పాకుతుంటే అతని చేతిపై తన చేతిని వేసింది అవని. మెడ నుంచి కిందకి వెళుతూ వీపుపై ముద్దు పెట్టి బ్లౌజ్ కి ఉన్న థ్రెడ్స్ లాగేశాడు రామ్. సార్ గారికి ఈ రోజు గుర్తొచ్చానా అంది అవని దెప్పుతూ. వారం రోజుల పైనే ఇద్దరి మధ్య దూరం. మొదట 2 రోజులు అవని ప్రెగ్నెన్సీ అన్న ఆనందం, ఆ తర్వాత బాలు చిన్ని గొడవ వలన రామ్ సంతోషంగా ఉండలేకపోయాడు. I'm sorry అవి, నీ ఫీలింగ్స్ అర్థం చేసుకోలేకపోయా అనుకున్నాడు మనసులో. ఎందుకు డల్ అవుతున్నావు, నేను దెప్పుతున్నానా అని అవని అడగడంతో నువ్వు తిడుతున్నా కూడా నాకు మంచి మ్యూజిక్ లాగే ఉంటుందని అవనిని రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ పైకి చేర్చి నేనేమీ డల్ అవ్వలేదు, ఇన్ని రోజుల గ్యాప్ ని ఈ రోజెలా కంప్లీట్ చేయాలని చూస్తున్నా అన్నాడు రామ్. రేయ్ కడుపులో నీ కొడుకున్నాడు అంది అవని బెదిరిస్తూ. I know అవి, వాడినెలా మర్చిపోతా అంటూ ఆమె నాభి కింద పొత్తి కడుపుపై ముద్దు పెట్టి ఆమె పెట్టికోట్ దూరం చేశాడు రామ్. రామ్ లైట్ ఆఫ్ చెయ్ అంది అవని చిన్నగా. ట్యూబ్ లైట్ ఆఫ్ చేసి డిమ్ లైట్ ఆన్ చేస్తూ అవని పెదవులు అందుకున్నాడు. అతని చుట్టూ చేతులు వేస్తూ అవని కూడా రామ్ని అల్లుకుపోయింది. ఆమె పెదవులు లీక్ చేస్తూ ఒకరింగిలొకరు రుచి చూస్తూ ఇద్దరి నాలుకలు పెనవేసుకుంటుంటే రామ్ చేయి ఆమె శరీరంపై మిగిలిన బ్లౌజ్ ని దూరం చేసింది. ఆమె ఊపిరి భారమవడంతో ఆమె పెదవులు వదిలి ఆమె గెడ్డంపై పంటితో ఘాటు పెడుతూ ఆమె మెడపైకి పెదవులు చేర్చాడు రామ్.
మెడ మొత్తం అతని పెదవులతో పాటు ఎంగిలి కూడా రాసుకుంటూ అతని గెడ్డం రఫ్నెస్కి ఎర్రగా అవుతుంటే తలని పక్కకు తిప్పి అవని అతనికి మరింత వీలుగా మారింది. కుంకుమ రంగులోకి మారిన ఆమె పరువాలపై పంటిఘాట్లు ఇస్తూ చేతులని ఆమె నడుము నుంచి మూవ్ చేస్తూ ఆమెని తనకు అనుగుణంగా మార్చుకున్నాడు రామ్. అప్పటికే మోహపు తాపంలో ఉన్న అవని రామ్కి వీలుగా మారుతూ అతనికి ఆహ్వానం పలకడంతో ఆమె పెదవులు అందుకున్న రామ్ ఆమెలో కలిసిపోయాడు. ఆమె కోసం సున్నితంగా తమ కలయికను కొనసాగించేందుకు రామ్ ప్రయత్నించినా అవని మూలుగులే కాదు, ఆమె సహకరణ కూడా అతనిని కంట్రోల్లో ఉండనివ్వలేదు. అవి నీకు ఇబ్బందిగా ఉంటే చెప్పేయ్ అని రామ్ అంటుంటే అతని నుదుటిన పట్టిన చెమటని తుడుస్తూ నువ్వు నాకు ఇబ్బంది అస్సలు కలిగిస్తావా అని ప్రేమగా చూస్తున్న అవనిని చూసి తన పెదవులు కొరుక్కుంటూ ఇడియట్ అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి పక్కకు వాలిపోయి ఆమెని దగ్గరకు తీసుకున్నాడు రామ్. నేను నిజంగా బాగున్నారా? నాకు బాగలేకపోతే నాకన్నా ముందు నీకే కదా తెలుస్తుంది అంది అవని. I know madam అంటూ అవని వీపు నిమురుతూ ఆమె నిద్రపోయే వరకు ఆమెని తన కౌగిలిలో నుంచి దూరం జరపలేదు రామ్. అవని చెప్పకపోయినా మొదటి నెల నుంచే అవనిలో మూడ్ స్వింగ్స్ ఓ రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు రెండో నెల పెట్టింది. అవని ఎంతసేపు అతను తన పక్కనే ఉండాలని కోరుకుంటోంది. ఫోన్ కానీ ల్యాప్టాప్తో కానీ గంట పైన గడిపితే చాలు, నాకన్నా అవే ఎక్కువ అయిపోయాయి అంటూ రచ్చకి దిగడం గుర్తు చేసుకొని ఈ 9 నెలలు నీ మూడ్ స్వింగ్స్తో ఎలా వేగాలే అనుకుంటూ మరోసారి ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఆమె పొత్తి కడుపుపై చేయి వేసి ప్రేమగా నిమురుతూ కళ్ళు మూసుకున్నాడు రామ్.